అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. ఈ దినము మనం నేర్చుకోబోతున్నటువంటి వాక్యము ఏంటిదనంటే, పరిశుద్ధ వాతావరణాన్ని మన సంఘములో మనకు మనమే సృష్టించుకోవాలి, లేకపోతే పరిశుద్ధ వాతావరణాన్ని మనము సిద్ధపరచుకోవాలి. అలా మనం సిద్ధపరచుకున్నప్పుడు మన సంఘానికి, మన వ్యక్తిగత ఆత్మీయ జీవితానికి మరి మేలుకరంగా ఉంటుంది. మనము అనునిత్యము కూడా దేవుని యొక్క ఆత్మీయ పరిపక్వతలోనికి మనం రాగలం. కాబట్టి ఈ దినమున మనం అలాంటి వాక్య భాగం గురించి మనం నేర్చుకోబోతుంటున్నాం. అయితే ఈ మన యొక్క వ్యక్తిగత పరిశుద్ధత మీద కూడా ఇతరుల యొక్క ప్రభావం పడక మానదు. మనకు సరి అయినటువంటి ఆత్మీయ వాతావరణం లేదా పరిశుద్ధులతో సరైన సావాసం లేకపోతే, మనము అపరిశుద్ధులతో మన సావాసం ఉన్నట్టయితే మనము కూడా వారిలాగే అపరిశుద్ధులమైపోయి మనము ఆత్మీయ జీవితం నుంచి తొలగిపోయి దేవుని విడిచిపెట్టి దేవునికి హేయమైన కార్యాలు చేసి మన రక్షణ కూడా మనం కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి సావాసం అనేటువంటిది చాలా అవసరం. అందుకోసము ఒక మాట మనము బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని వచనాలు మనం తీసుకుందాం. చూడండి, మత్తయి సువార్త 7వ అధ్యాయం 17వ వచనం నుంచి మనం చదువుదాం. అలాగనే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములను ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలమును ఫలించును. మంచి చెట్టు కాని ఫలం ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములను ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వల్ల వారిని తెలుసుకుందురు అని చెప్పి ఇక్కడ మనం చూస్తుంటున్నాం. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడా యేసురాజా, నీ స్తోత్రం. చదవబడిన ఈ లేఖన భాగం చేత మాకు కావలసిన నీ సత్సందాన్ని సందేశాన్ని అందించి మమ్మల్ని నీ యొక్క సత్యములో నడిపించమని కోరుతూ నీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చూసినట్టయితే ప్రియమైనటువంటి వాళ్ళారా, అయితే మంచి చెట్టు మంచి ఫలాలనే ఫలిస్తుంది, చెడు చెట్టు చెడ్డ ఫలములనే ఫలిస్తుంది అని చెప్పి చెప్తుంటున్నాడు. ఒకవేళ మంచి చెట్టును చెడు ఫలములు ఫలించాలన్నా, చెడు చెట్టును మంచి ఫలములు ఫలించాలన్నా అది కుదరదు. కాబట్టి మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకవేయబడి అగ్నిలో వేయబడుతుందట. కాబట్టి మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేస్తాడు. ఆ మంచి ఫలములు అంటే అర్థం ఏంటిది? మంచి ఫలములు ఫలింపకపోవడం అంటే ఏంటిది అని అంటే, మనం ఒక ద్రాక్ష చెట్టు అనుకుందాం. కారు కాయలు కాసామనుకో, అరే ఇది కారు కాయలు అంటే చేదు కాయలు అని చెప్పి యజమాని వచ్చి దాన్ని కొట్టి లేదా కొట్టేసి ఎండినాక దాన్ని అగ్నిలో వేసి కాల్చేస్తారు. అంటే అది నిష్ప్రయోజనమైనటువంటిదిగా ఉంటుందన్నమాట. అది ఒక చెత్తగా ఉండిపోతుంది. ఇక్కడ ఇంకొక మాట మనం చూస్తుంటున్నాము. అదే మంచి ఫలములు ఫలించేటువంటి చెట్టు, దాన్ని యజమాని అలాగనే ఉంచుతాడనమాట. ఉంచి ఆ ఫలమును కోసుకుంటాడు. అది ప్రయోజనకరంగా ఉంటుంది. అదొక రకంగా చెత్త కాదు, అది కావలసినటువంటి అమూల్యమైనటువంటి మరి చెట్టుగా తనకున్నది కాబట్టి దాన్ని అలాగే ఉంచుకుంటున్నాడు అనమాట. కాబట్టి మరి ఈ మాటల వలన మనం ఏం నేర్చుకుంటున్నాం అన్న సంగతి మనం కొంత ఆలోచించాలి. అయితే ఇవి చెట్టును ఉద్దేశించి చెప్తున్నాడు, కానీ ఇటు చేదు కాసేటువంటి చెట్టు, అటు తీయగా కాసేటువంటి చెట్టును ఉద్దేశించి ఒక ఉపమాన రూపకంగా చెప్తున్నాడు. కానీ ఇక్కడ రెండు రకాలైనటువంటి వ్యక్తులు ఉంటారట. అదేంటిదంటే మంచి ఫలములు ఫలించేటువంటి చెట్టులాగా ఒకరు ఉంటే, ఒకరేమో చెడ్డ ఫలములు ఫలించేటువంటి చెట్టులాగా, కారు ఫలములు ఫలించేటువంటి చెట్టులాగా ఇంకొందరు ఉంటారు అన్నమాట. కాబట్టి ఈ మంచి చెట్టు ఫలించేటువంటి చెట్టు ఏం చేస్తుంది? చెట్టులాగా ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేస్తారు అని అంటే మనకు మంచి పనులు చేస్తారన్నమాట. వారి యొక్క అవుట్పుట్, వారి యొక్క మాట, వారి పనితీరు, వారి విధానాలు, వారు చేసేటువంటి ప్రతి పని కూడా అది సంఘ శ్రేయస్సు కొరకు, అలాగే తన వ్యక్తిగత శ్రేయస్సు కొరకు కూడా బాగుంటుంది. సంఘంలో సమాజానికి కావలసినటువంటి విలువైనటువంటి వారి యొక్క ప్రవర్తన మనము చూడగలము. అయితే వేరే వారి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది అని అంటే కారు ఫలములు వలె ఉంటుంది అన్నమాట. అది సంఘానికి సమాజానికి ఏమాత్రం ఉపయోగపడకుండా మరి చాలా వెగటుగా, చాలా చేదుగా, లేకపోతే అసహ్యకరంగా ఉన్నట్టుగా వారి యొక్క ప్రవర్తనలు ఉంటాయి. ఇప్పుడు ఈ రెండు పనులలో ఎక్కువ ఆమోదయోగ్యమైనటువంటిదేమో పరిశుద్ధంగా మనం భావించుకోవాలి. మరి ఆమోదం కానటువంటిది కారు ఫలములు ఫలించేటువంటి వాని యొక్క జీవితాన్ని మనము కనులకు కట్టినట్టుగా ఇక్కడ చూపించినట్టుగా ఉండి ఉన్నది. కాబట్టి కారు ఫలములు ఫలించే చెట్టులాగా ఉన్నటువంటి వ్యక్తి అతని యొక్క జీవితము సరైనది కాదు కాబట్టి అతడు ఒక అపరిశుద్ధుడుగా, అపవిత్రుడుగా మనం చూడాలి అతన్ని. అయితే ఇప్పుడు ఒక చెట్టు మంచి ఫలాల్ని ఫలిస్తుందట, అది ఎప్పుడు కూడా చెడ్డ ఫలమును ఫలించదు. అలాగే ఒక చెట్టు చెడ్డ ఫలములే ఫలిస్తుందట. అది ఎప్పటికి కూడా మంచి ఫలములు ఫలించదు. అంటే దాని అర్థం ఏంటిది? ఒకరి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే అతని యొక్క ఆరంభం నుంచి పూర్తి అంతం వరకు కూడా అతడు చెడ్డ పనులు చేస్తూనే ఉంటాడనమాట. అంటే లేకపోతే అతనికి బుద్ధి తెలిసినప్పటి నుంచి అనుకో, లేకపోతే సమాజంలో తాను గుర్తింపబడుతున్నటువంటి స్థితిలో నుంచి అనుకో, అతడు ఎప్పుడు కూడా చెడ్డ పనులే చేస్తూ ఉంటుంటాడు. అతడు ఎప్పుడు కూడా మంచి పనులు చేయాలని ఆలోచించడు. ఉదాహరణకు ఒక దోమ ఉన్నదనుకో, ఇతరులను ఎప్పుడు కూడా కాటేస్తూ బతుకుతూ ఉంటుంది. అది ఎప్పుడు కూడా మనకు మంచి పని చేయదు. అలాగే అతడు ఒక చీడ పురుగు లాంటి వ్యక్తిలాగా ఉంటాడు అనమాట. మరి అదే మరి మంచి వ్యక్తి ఏం చేస్తాడు? ఇతరులకు మేలుకరంగా ఉంటాడు. ఇతరులకు మేలుకరంగా ఉండి అతడు మనకు మేలు చేస్తాడనమాట. కాబట్టి ఆ వ్యక్తి సంఘానికి సమాజానికి ఉపయోగకరమైనటువంటి వ్యక్తిగా ఉంటాడు. అందుకోసము ఇప్పుడు ఒక వ్యక్తి, ఒక చెడ్డ వ్యక్తి మార్పు చెందుతాడనడం కూడా సరైనది కాదు. ఎందుకంటే వారికి ఇంకా మార్పు అనేటువంటిది తెలియదు, రాదు కూడా. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ యొక్క చెడ్డ ఫలములు ఫలించేటువంటి ఈ వ్యక్తి మారుతాడేమో అని చెప్పి సంఘానికి రాణిస్తున్నారు. ఒకవేళ వాళ్ళ దృష్టికి ఇతడు మారుతాడేమో, మేము మారుస్తామేమో అని చెప్పి అనుకుంటున్నారు. ఇప్పుడు చూడండి, అలాంటి వ్యక్తులు అతడు మనల్ని చూసి మారడు సరికదా, అతడు మనల్ని మార్చేటువంటి స్థితికి వచ్చేస్తాడు. ఉదాహరణ, నేను చిన్న ఉదాహరణ చెప్తా. సొలొమోను అనేకమైనటువంటి భార్యలు చేసుకునటం మూలంగా మరి ఆ యొక్క భార్యలు అన్య స్త్రీలు కాబట్టి వారు అన్య దేశాల్లో పూజించినటువంటి ఆ దేవతలను ఇంటికి తీసుకొచ్చుకొని పూజించడం మొదలుపెట్టారు. తర్వాత ఆ పూజల యొక్క ప్రభావము లేకపోతే ఆ భార్యల యొక్క ప్రభావము ఈ సొలొమోను మీద పడి ఆ సొలొమోను కూడా తన యొక్క పరిశుద్ధ జీవితాన్ని వదిలిపెట్టి అపవిత్రుడుగా అపరిశుద్ధుడుగా తయారైపోయి దేవుని వదిలిపెట్టి దేవుని వైపు నుంచి మళ్ళీ ఇతర దేవతల వైపు అతని యొక్క హృదయం మళ్ళీపోయింది. కాబట్టి అతడు అంతిమ దినాల్లో ఒక భ్రష్టమైన జీవితం జీవించడానికి కారకుడయ్యాడు. అంతేకాకుండా ఇంకా మనం చూసినట్టయితే బైబిల్ గ్రంథంలో సంసోను జీవితం కూడా అలాగనే ఉంది. సంసోను కూడా ఒక వేశ్యతో సాన్నిధ్యం చేసి తాను కూడా మరి అతని యొక్క అంతిమ దశ కూడా వినాశనానికి దారితీసింది. అంటే అందుకోసమే బైబిల్ ఏం చెప్తుందనంటే, ఒక విశ్వాసికి అవిశ్వాసికి పొత్తు లేదు అని చెప్పి చెప్తుంది. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14 నుంచి, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, అంటే కలిసి ఉండకుడి. నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యము? వెలుగుకు చీకటికి ఏమి పొత్తు? క్రీస్తును బెలియాలతో ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనం జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము అని అంటున్నాడు. అంటే ఇక్కడ మీరు నమ్మని వారితో, భక్తులు కానటువంటి వారితో మీరు కలిసి ఉండొద్దు. ఎందుకంటే మీరు నీతిమంతులై ఉండి నీతి లేనటువంటి వారితో మీరు కలిసి ఉంటే మీరు నీతి లేని వాళ్ళు అయిపోతారు. వెలుగుకు చీకటికి ఏం పొత్తు ఉండదు, అలాగే మీరు వారితో పొత్తు చేయొద్దు అన్నట్టు. క్రీస్తుకు బెలియాలతో ఏమి సంబంధము? మీరు నిజమైన రక్షకుడు, నిజమైన దేవుడు అని చెప్పి నమ్ముకున్న క్రీస్తు ఉంటుండగా మళ్ళా మీరు వేరే దేవతలతో మీకేమి సంబంధం లేదు, వారితో సంబంధం కూడా పెట్టుకోని అవసరం లేదు. అవిశ్వాసతో విశ్వాసికి పాలెక్కడిది అని చెప్పి చెప్తున్నాడు. అలాగే దేవుని ఆలయంలో విగ్రహంతో ఏమి పొందిక? దేవుని ఆలయంలో అంటే దేవుడు మన ఆలయంలో మరి జీవం గల దేవుడు అని చెప్పి మనం నమ్ముకున్నాము. జీవం లేనటువంటి ఒక ప్రతిమలు, బంగారు ప్రతిమలు, వెండి ప్రతిమలు, లేకపోతే కట్టెతో చేయబడినటువంటి విగ్రహాలతో మీకు ఏమి సంబంధం, మీకు ఏం అవసరం వాటితో? మీకు జీవం గల దేవుడే ఉంటుండగా జీవం లేని నిర్జీవ వస్తువులతో మీకేం పని అని చెప్పి అంటున్నాడు అన్నమాట. అయితే ఇంకా ఇక్కడ కిందికి చదివినట్టయితే, ఆ 18 కిందికి చదివినట్టయితే అక్కడ ఒక మాట ఉంటుంది, అపవిత్రమైన దాన్ని ముట్టకుడి, లేకపోతే దాని జోలికే పోవద్దు అని అంటున్నాడు. కాబట్టి అపవిత్రమైన దాన్ని మనం ముట్టద్దు, లేకపోతే వాటి జోలికే మనం పోవద్దు అని ఉద్దేశం. అయితే ఇంకొకటి, మనము లేవియ కాండములో కూడా చూసినట్టయితే పవిత్రమైన దాంట్లో అపవిత్రమైన దాన్ని కలపొద్దు అని చెప్పి రాయబడ్డది. అలాగే ద్వితీయోపదేశ కాండము 22:10లో ఏమని రాయబడ్డది అంటే, ఒక గాడిదకు అంతేకాకుండా ఎద్దుకు జత చేసి నాగలు దున్నద్దు. అంటే నాగలు కట్టి గాడిదను ఎద్దును జత చేసి దున్నద్దు. ఎందుకనంటే గాడిద పొట్టిగా ఉంటుంది, ఈ ఎద్దుతో పోల్చుకుంటే బలహీనంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క ఎద్దు ఎత్తు ఉంటుంది, అది ఖచ్చితంగా దాని యొక్క స్ట్రక్చరు పెద్ద పెద్ద మరి బరువులను మోయగలిగిన స్థితిలో ఉంటుంది, అలాగే లాగలిగిన స్థితి కూడా ఉంటుంది. కాబట్టి దాని స్ట్రక్చర్కు దీని స్ట్రక్చర్కు, దాని యొక్క ఆకారానికి దీని ఆకారానికి ఏమాత్రం పొందిక ఉండదు. కనుక ఒకవేళ నాగలి కడితే నీ నాగలి సరిగా నడవదు అన్నట్టు. అంటే ఇక్కడ నాగలి గురించి మాత్రమే చెప్పడం లేదు. ఒకవేళ నువ్వు ఏదైనా సంబంధం చూసుకుంటే నువ్వు ఒక విశ్వాసివై ఉండి విశ్వాసిని నువ్వు చూసుకో. నువ్వు ఏదో వేరే అవిశ్వాసిని నువ్వు చేసుకొని విశ్వాసం నడిపిస్తానంటే కుదరదు. ఎందుకంటే ఒకవేళ నువ్వు కూడా ఆ దినాన ఉన్నటువంటి దెలీలా యొక్క మాటలలో పడిపోయి సంసోను అంతటి మంచి నజీరు చేయబడినటువంటి దేవునికి ప్రతిష్ఠితుడైనటువంటి ఆ యొక్క సంసోనే అతడు వినాశనానికి గురైపోయాడు. అతడు చివరి దినాల్లో తన మైండ్ అంతా కూడా మరి పతనమైనట్టుగా తయారైపోయింది. అలాగే సొలొమోను అంతటి జ్ఞానవంతుడు ఎవరు లేరని చెప్పి బైబిల్ చెప్తుంటుండగా సొలొమోను జ్ఞానం ఎటుపోయింది అని అంటే అపవిత్రమైనటువంటి దేవతలను పూజించేటువంటి వారి యొక్క భార్యల యొక్క మాటలు విని భార్యల యొక్క మాటలలో కచ్చేసి అతని యొక్క పరిశుద్ధతను పోగొట్టుకున్నాడు. అలాగే నువ్వు కూడా పోగొట్టుకో అని చెప్పి ఏమి నమ్మకం? కాబట్టి నీవు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా విశ్వాసి మరో విశ్వాసిని పెళ్లి చేసుకోవాలని అర్థం. ఇక్కడ ఏదో ఎద్దుకు గాడిదకు ఏదో జత చేసి దున్నద్దు అంటే అదొక రకమైనటువంటి భౌతికంగా నిజమే, కానీ ఇది ఆధ్యాత్మికంగా మనం తీసుకున్నప్పుడు అలా చేయాలి. ఇప్పుడు ఇంకొకటి, మంచి టమాటాలలో కుళ్ళిపోయినటువంటి టమాటాలు తీసుకొచ్చేస్తే ఆ బూజు దీనికి ఎక్కేసి ఆ కుళ్ళిపోతుంది అంతా కూడా. కాబట్టి అంతా కూడా మురికి పట్టిపోయి ఖరాబ్ అయిపోతుంది. అలాగే మంచి విశ్వాసులు మంచి విశ్వాసులతో ఎక్కువ సావాసం చేయాలి. ఒకవేళ ఈ విశ్వాసులు మధ్యకు అపవిత్రులైనటువంటి వారిని తీసుకొచ్చి ఇందులో పెట్టేస్తే ఒకవేళ వీరే వారు కావచ్చు, జాగ్రత్త పడాలి. అయితే ఇప్పుడు దేవుని బిడ్డలారా చాలామంది ఏమనుకుంటారంటే నేను తోపు, నా అంతటి లేడు, నేను గొప్ప విశ్వాసిని, నా ప్రార్థన పెద్దది, నేను 40 రోజులు ఉపవాసం ఉంటున్నా, నేను పెద్ద పెద్ద కానుకలు చెల్లిస్తున్నా, నేను పెద్ద పెద్ద మీటింగ్కి పోతున్నా, మా పాస్టర్ చాలా పెద్ద పాస్టరు, ఆ పాస్టర్కు మించిన పాస్టర్ లేరు అని చెప్పి నువ్వు విర్రవీగచ్చు. కానీ ఇట్లా విర్రవీగిన వాళ్ళందరూ దాదాపుగా పడిపోయారు. ఎందుకంటే నిల్చున్నానని చెప్పి వాడు పడిపోకుండా చూసుకోవాలని చెప్పి కూడా బైబిల్ చెప్తుంది. ఇట్లా బాగా నిలిగినటువంటి వారు, బాగా బిర్రగట్టకపోయినటువంటి వారు, చాలా గొప్పలు చెప్పుకునేటువంటి వారు కూడా ఖచ్చితంగా వాడు పడిపోయిన స్థితిని నేను చూశాను. చాలామంది 10లో దాదాపు 7-8 మంది 9 మంది పడిపోగా చూశాను. ఎందుకనంటే ఆ ప్రభావం అట్లుంటుంది. ఎందుకనంటే ఇప్పుడు మరి భూమికి ఆకర్షణ శక్తి ఉన్నదని చెప్పి మనకు తెలుసు. ఎందుకంటే మీదికేసినటువంటి ఒక వస్తువు కిందనే పడుతుంది. అలాగే ఈ భూమికి ఎట్లయితే ఆకర్షణ శక్తి ఉన్నదో ఈ పాపానికి లోకానికి పెద్ద భయంకరమైనటువంటి ఆకర్షణ శక్తి ఉన్నది.
అది అక్కడ నుంచి లోకం నుంచి చర్చికి రాబట్టుకునే ఆకర్షణ శక్తి కంటే కొన్ని రేట్లు ఎక్కువగా ఈ చర్చిలో ఉన్నటువంటి వ్యక్తులే బయటకు వెళ్ళేటువంటి ఆకర్షణ శక్తి ఎక్కువ ఉన్నది. ఇది మీరు జాగ్రత్త గుర్తు. ఎందుకంటే సైతాన్ అంత ఘోరాది ఘోరమైన పనులు చేస్తాడు. ఎందుకంటే ఆ సైతాను ఈ లోకాధికారి కదా, ఈ లోకాన్ని వాడు పరిపాలన చేస్తుడు. వాడు మొత్తం లోకమంతా కూడా సంఘంలో నింపేస్తాడు, నీ మనసులో నింపేస్తాడు. కాబట్టి నువ్వేం చేస్తావనంటే ఖచ్చితంగా నువ్వు సైతాన్ యొక్క వలయంలో పడిపోయి, వాని మోసపు మాటల వల్ల పడిపోయి, వాని మోసపు యొక్క తలంపులో పడిపోయి నువ్వు ఖచ్చితంగా నువ్వు పప్పులో కాలేస్తావు, నువ్వు ఆయనత పడిపోతావు నీ ఆత్మీయ జీవితంలో. అలా మనం చేయకూడదు. అయితే ఈ రోజులలో ఏమైపోయింది అంటే సేవకులు నిజాయితీగా లేరు. మా సంఘానికి అత్తే మంచిదే కదా, అట్లాంటి విశ్వాసులు అంటే అవి నమ్మనటువంటి వాళ్ళు వస్తే ఖచ్చితంగా వాళ్ళు రక్షించబడతారు. మేము ఏమైంది, ఆ పెళ్లి చేసే టైంకి అతనికి బాప్తిసం ఇచ్చేస్తే అయిపోతుంది, లేకపోతే పలానటువంటి ఆవిడ మరి నమ్ముకోలేదు దేవుణ్ణి, ఆమె ఈ నమ్ముకున్న వ్యక్తికి పెళ్లి చేస్తే ఆమె కూడా రక్షణలోకి వస్తుంది అని చెప్పి చాలామంది దొడ్డగా మరి పనికి మాలిన రీతిగా ఏ మాత్రం కూడా ఆలోచన లేకుండా, దూరదృష్టి లేకుండా ఇట్లాంటి వ్యక్తులను రమ్మంటున్నారు, ఇట్లాంటి వ్యక్తులను సంఘానికి ఆహ్వానిస్తున్నారు, పెళ్లి చేస్తున్నారు, జత కడుతున్నారు. కానీ ఈ యొక్క వచ్చినటువంటి తల్లి ఆమె అక్కడ పూజించినటువంటి ఆ పూజల వలన ఆ ప్రభావం వలన ఈ వచ్చేటువంటి వ్యక్తి రాకుండా అయిపోతాడు. లేకపోతే ఫలానా వ్యక్తే దేవుని నమ్మకపోతే ఆ వ్యక్తిని తీసుకొచ్చి నమ్ముకున్నటువంటి అమ్మాయికి పెళ్లి చేస్తే ఆ అబ్బాయి వల్ల ఈ యొక్క అమ్మాయి చర్చికి రాని పరిస్థితి ఏర్పడుతుంది. ఇట్లా చాలా సంఘటనలు నేను చూడడం జరిగింది. ఎందుకు మనము మారు మనసు పొందామని చెప్పి, వారు దేవుని ఖచ్చితంగా నమ్ముకున్నామని చెప్పి, వారు విశ్వాసంలో నడిచినాకనే ఇద్దరికీ పెళ్లి చేయాలి. అంతేకాకుండా విశ్వాసి విశ్వాసికే జత చేయాలి కానీ తప్ప విశ్వాసిని తీసుకుపోయి విశ్వాసి కానటువంటి వ్యక్తికి జత చేస్తే వారి జీవితాలు కూడా కుళ్ళుబట్టిపోతాయి, సంఘం అంతా కుళ్ళిపట్టిపోతుంది, అంతా కూడా భ్రష్టత్వం వచ్చేస్తుంది. సంఘంలో భ్రష్టత్వం రావడానికి గల ఇదే కారణం. అయితే ఒకవేళ ఇట్లా అనుకుంటుండొచ్చు వాళ్ళు పాస్టర్స్, వాళ్ళు రక్షించబడితే మేలని చెప్పి ఒక రకంగా అనుకుంటుండొచ్చు, కానీ ఇంకో ఆలోచన కూడా ఉండొచ్చు. ఎందుకనంటే ఎంతమంది వస్తే, ఎంత సంఘం నిండితే అంత మంచిది, నాకు కానుకలు చక్కగా పడతాయి కాబట్టి నేను బ్రతకగలుగుతా అని చెప్పి బ్రతుకు కోసం వచ్చినటువంటి సేవకులు కూడా ఉన్నారు భూమి మీద, లేదన్నట్టు కాదు. కాబట్టి వారు డబ్బు కోసం కకృతి పడి అవిశ్వాసులు సంఘంలో చేర్చుకుంటే సంఘం అంతా భ్రష్టు, వ్యభిచారులను, దొంగలను, తాగుబోతులను, తిండిబోతులను, అంతేకాకుండా విగ్రహారాధికులను సంఘానికి రప్పించుకుంటే సంఘం అంతా భ్రష్టు పడిపోతుంది. కాబట్టి ఎప్పుడు కానీ దేన్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. నేను చెప్పేటువంటి మాట ఏంటిదనంటే, విశ్వాసిని తీసుకొచ్చి విశ్వాసకే నువ్వు పెళ్లి చేయాలి. ఒకవేళ మరి విశ్వాసులే కాంప్రమైజ్ అయ్యి అవిశ్వాసికి విశ్వాసికి పెళ్లి చేయండి అని చెప్పి తోలుకొని వస్తే వాళ్ళకు మారు మనసు కొరకు 6 నెలల సమయం ఇవ్వాలి.
వాళ్ళిద్దరు ఒకవేళ ఆ నమ్మని వ్యక్తి ఉంటే ఆ వ్యక్తికి 6 నెలల సమయం ఇచ్చి కనీసం ఆ వ్యక్తికి సరైన వాక్యం బోధించి, నువ్వు రెగ్యులర్గా చర్చికి వస్తే ఈ 6 నెలలు నిన్ను చూస్తే అప్పుడు నీ ఆ పెళ్లి చేస్తా అని చెప్పాలి. లేకపోతే ఆ జోక్యంలో పడనే పడద్దు సేవకుడు. లేకపోతే నువ్వు మోసం చేయడానికి నువ్వు డబ్బు కకృతి పడి ఏదో నా సంఘంలో మంది ఎక్కువైతే నాకు డబ్బు ఎక్కువ వస్తుంది అని చెప్పి ఆలోచనతోటి నువ్వు చేసుకుంటే అంతా నీ ఇష్టం అయిపోతుంది. కాబట్టి దేవుని యొక్క సేవ నువ్వు సరిగ్గా చేయాలని అంటే నువ్వు ఇలాంటి పనులు చేయాలి. ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుందంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక కాకుండా దేవుణ్ణి మనం చూడనప్పుడు, పరిశుద్ధత లేకుండా మనము దేవుణ్ణి మనము చూడనప్పుడు, మరి ఇక దేవుని యొక్క కార్యాలు మనం ఎలా చేయగలం? 14 వచనం చదువుదాము. అందరితో సమాధానం పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు అని చెప్పి రాయబడింది. కాబట్టి పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి చూడలేము అని చెప్పి బైబిల్ చెప్తా ఉంటే, ఇక మనం దేవుడు గొప్పవాడు, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు దేవుడు అంటూ మనం పరిగెత్తా ఉంటే మరి లాభం లేదు. ఆ పరిశుద్ధత ఏందో మన యొక్క జీవితంలో చూపించి మనం దేవుని యొక్క ఆమోదం పొందినప్పుడు దేవుడు మన సంఘాన్ని, మన సేవను ఆమోదిస్తాడు. అప్పుడు దేవునికి అంగీకారమైన సేవ వలన మనం సరైనటువంటి సేవ చేసిన వారం అవుతాము. అప్పుడు ఆ దేవుడు అనేటువంటి ఆయన మనకు మంచి స్వర్గాన్ని ఇస్తాడు, మనకు అక్కడికి పోయినాక బహుమతులు ఇస్తాడు. లేకపోతే నీవు నీ సేవ విషయమై, నీ వ్యక్తిగత జీవితం విషయమై, నువ్వు సంఘం యొక్క విశ్వాసుల విషయమై నువ్వు లెక్క అప్పగించవలసి ఉంటుంది. అంతేకాకుండా సేవకుడు రెండంతల మరి శిక్ష పొందవలసిన అవసరత ఉంటుంది. కాబట్టి ఇలాంటి పనులు మనం చేయకుండా మనము వాక్యానుసారంగా నడుచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.